Hi friends, welcome back to our channel. 2024లో Bharatiya automobile మార్కెట్కు చాలా బిజీగా ఉండనుంది. ఎందుకంటే అనేక కొత్త ఎస్యూవీ కార్ల మోడల్స్ లాంచ్ కానున్నాయి. ఏ ఎస్యూవీ మోడల్ కార్లు రానున్నాయో ఓసారి చూద్దాం. భారత మార్కెట్లో ఎస్యూవీలకు రోజురోజుకు క్రేజ్ పెరుగుతోంది. ఇప్పుడు అమ్ముడవుతున్న ప్రతి రెండు కార్లలో ఒకటి ఎస్యూవీ మోడల్స్ ఎక్కువగా ఉన్నాయి. అందుకే ఈ ఎస్యూవీలకు ఫుల్ డిమాండ్ పెరుగుతోంది. ఆటోమొబైల్ కంపెనీ దిగ్గజాల్లో Maruti Suzuki India, Hyundai Motor India, Tata Motors, Mahindra and Mahindra, Kia India, Toyota Kirloskar Motor వంటి రియల్ డివైజుల తయారీదారులు ప్రస్తుతం బలమైన ఎస్యూవీ లైనప్ను కలిగి ఉన్నాయి. వీటిలో కొన్ని కార్ల తయారీదారులు వచ్చేడాది కొత్త మోడళ్లను లాంచ్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నాయి. 2024లో భారత మార్కెట్లో రాబోయే 5 ఎస్యూవీలను ఓసారి పరిశీలిద్దాం. హ్యుందై మోటార్ ఇండియా 2024 మొదటి త్రైమాసికంలో దేశంలో క్రెటా ఫేస్ లిఫ్ట్ను లాంచ్ చేస్తుంది. హ్యుందై క్రెటా భారత్లో అత్యధికంగా అమ్ముడవుతున్న మిడ్ సైజ్ ఎస్యూవీ మోడల్ అని చెప్పవచ్చు. Maruti Suzuki Grand Vitara, Kia సెల్టోస్తో పాటు ఇతరులతో పాటుగా ఉంటుంది. 2024 క్రెటా ఫేస్ లిఫ్ట్ అనే ఎక్స్టీరియర్, ఇంటర్నల్ అప్డేట్స్తో వస్తోంది. అయితే అత్యంత ముఖ్యమైన అప్డేట్ అధునాతన డ్రైవర్ సహాయ వ్యవస్థ కూడా అందుబాటులో ఉంది. సెల్టోస్తో లభించే 1.5 లీటర్ టర్బో పెట్రోల్ ఇంజన్ను కూడా పొందొచ్చు. 2024 ప్రథమార్థంలో భారత మార్కెట్లో Sonet face lift car release కానుంది. దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న సబ్ 4 మీటర్ల కాంపాక్ట్ ఎస్యూవీలలో ఒకప్పుడు సోనెట్ గత కొన్ని నెలలుగా సక్సెస్ రేట్తో దూసుకుపోతోంది. కొత్తగా అప్డేట్ చేసిన సోనెట్ ఇప్పటికే భారత్లో టెస్టింగ్ జరుగుతోంది. సోనెట్ విభాగంలో అత్యంత ఫీచర్ లోడ్ చేసిన ప్రొడక్టుల్లో ఒకటి అనడంలో సందేహం లేదు. లేటెస్ట్ అవతార్లో క్యాబిన్ లోపల, వెలుపల మార్పులను పొందొచ్చు. భారత మార్కెట్లో అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న వాహనాలలో 5 డోర్ల థార్ ఒకటి. మహీంద్రా 2024లో లాంచ్ చేయనున్నట్లు ఇప్పటికే ప్రకటించింది. మహీంద్రా థార్ 5 డోర్ అనేక సందర్భాల్లో టెస్టింగ్ చేయగా కొత్త మోడల్ అనేక లేటెస్ట్ ఫీచర్లతో పాటు ఎలక్ట్రిక్ సన్ రూఫ్ను పొందుతోంది. Hyundai Creta, Maruti Suzuki Grand Vitara, Kia Seltos వంటి వాటికి కర్వ్ టాటా మోటార్స్ సమాధానంగా ఉంటుంది. 2024లో భారత మార్కెట్లో లాంచ్ అవుతుంది. టాటా ఇప్పటికే ఒక బలమైన ఎస్యూవీ పోర్ట్ఫోలియోను కలిగి ఉంది. ఇందులో పంచ్, నెక్సాన్, హారియర్, సఫారీ ఉన్నాయి. కర్వ్ కార్ మోడల్ సహా స్వదేశీ auto major micro SUV category నుంచి 7 సీట్ల కేటగిరీ వరకు ఒక్కో మోడల్ను కలిగి ఉంటుంది. అది ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది వాళ్ళ తాజా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.